జగన్మోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ కావాలనే ఇదంతా కేసులు ఇరికిచ్చారు, chandrababu naidu గారు కావాలనే చేశారని మాట్లాడటంపై వంశీని మీరేమంటారు?
కేసులో కావాలని బిగించడానికి గవర్నమెంట్ వచ్చి మూడేళ్ళు అవ్వలేదు. తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చి ఏడు నెలలు అయ్యింది. ఈ కేసు ఎప్పుడుది? మీ గవర్నమెంట్ లో రాక్షసుడు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో జరిగింది ఈ గొడవ, గన్నవరం పార్టీ ఆఫీస్ గొడవ. అప్పుడు జరిగిన కేసులు ఇప్పుడు మాట్లాడుతున్నారు. అప్పుడు తగలబెట్టింది ఎవరు? గన్నవరం ఆఫీస్ మీదకి వెళ్ళింది ఎవరు? వల్లభనేని వంశీ గారి మనుషులు కాదా? వల్లభనేని వంశీ గారి మనుషులు కాదా? ఆ రోజు అన్ని తెలుసు కదా, మీరు చూసారు కదా. అప్పుడు నువ్వు ఏం చేసావు? గవర్నమెంట్ నీది, నీ గవర్నమెంట్ లో నువ్వు చేసి నువ్వు చేసిన తప్పులకి కమ్మోళ్ళ మీదకి కమ్మోళ్ళు వెళ్ళాలి, రెడ్ల మీదకి రెడ్లు వెళ్ళాలి, బీసీల మీదకి బీసీలు వెళ్ళాలి, కాపుల్ని కాపులు తిట్టించాలని చెప్పి ప్రయత్నం చేసింది, దుర్మార్గపు పాలన చేసి జనాల మధ్యలో కుల చిచ్చులు పెట్టింది జగన్మోహన్ రెడ్డి. ఈ రాష్ట్రంలో ఏ కులం ఉండకూడదు, ఏ యువతల ఒక బీసీ మారా బీసీతో బీసీని తిట్టించాలి, రజ బీసీ ఇక్కడ మాట్లాడితే అక్కడ విడదల రజని వచ్చేసేయాలి, ఇక్కడ కాపులు మాట్లాడితే అంబటి రాంబాబు వచ్చేయాలి, బొత్స సత్యనారాయణ వచ్చేయాలి, ఇటు కమ్మలు మాట్లాడితే kodali nani మీద పడిపోవాలి, వల్ల వల్లభనేని వంశీ పడిపోవాలి, ఇంకో కాపులు మాట్లాడితే పేరు నాని వచ్చి పడిపోవాలి. ఇలా కులాల మధ్యలో చిచ్చులు పెట్టి గొడవలు పెట్టి వాళ్ళని రెచ్చగొట్టి ఆఫీసుల మీదకి వెళ్ళి దేవాలయం అంటే పార్టీ నందమూరి తారక రామారావు గారి పెట్టిన పార్టీ దాన్ని ముందుకు తీసుకెళ్తున్న నారా chandrababu naidu గారి ఆఫీస్ని వీళ్ళు దుర్మార్గపు పాలన చేస్తూ ఆ ఆఫీసుని దాడి చేశారు. అంటే ఇంకొకటి పుట్టడు, గన్నవరంలో ఇంకొకటి పుట్టడు అని అనుకొని భ్రమపడ్డారు ప్రజలంతా. పిచ్చివాళ్ళు కాదండి, పుట్టిస్తారు, తొక్కేస్తారు. ఈ రోజు మిమ్మల్ని తొక్కేశారు కాబట్టి ఈ రోజు జైల్లోకి వెళ్ళారు.
అంటే వంశీని పట్టాభి గారిని పంపించి తగలబెట్టించారు అది ఇది అని చంద్రబాబు జగన్ మాట్లాడుతారు, దాని మీద మీరేమంటారు?
అసలు సీఎం గా పనిచేసావా లేకపోతే ఎక్కడన్నా ఆ గుర్కా పనిచేసావా? రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నువ్వు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసావు. సిగ్గుండాలి వాళ్ళ మాట మాట్లాడడానికి. చంద్రబాబు గారు పంపించిన ఆ రోజు చంద్రబాబు గారు మీద కూడా కేసు కట్టచ్చు కదా, పట్టాభి గారు లోపల వేయచ్చు కదా, ఆ ఏ రోజు ఆ రోజు మరి శిక్ష వేయించచ్చు కదా. ఆ రోజు చేయనోడు ఈ రోజు వచ్చి మొత్తం నువ్వు చేసి మొత్తం నువ్వు పంపించి నువ్వు మాట్లాడి చేసి ఈ రోజు వచ్చి చంద్రబాబు గారు చేశారని అంటే ప్రజల పిచ్చోళ్ళు కాదు. అంటే గవర్నమెంట్ నడపలా, పందులు పందులను గాడిదలను నడిపావు నువ్వు, పందుల పాకలు గాడిదల పాకలు నడిపావు నువ్వు. నువ్వు రాష్ట్ర ముఖ్యమంత్రి, అసలు నీకు తెలిసే పోనీ ఏం జరిగిందో? అటు చూస్తేనేమో స్టేట్ పార్టీ ఆఫీస్ మీద పంపించావు, ఇటు చూస్తేనేమో గన్నవరం మీద పంపించావు. మరి tdp వాళ్ళే చేసుకుంటే మరి అప్పుడు కేసు ఎందుకు పట్ల? tdp వాళ్ళ మీద కేసులు పెట్టి శిక్ష ఎందుకు వేయలా? జనాలన్నీ గమనిస్తున్నారు, అంత పిచ్చోళ్ళం కాదు. ఈ రోజు నువ్వు వచ్చి సబ్ జైలు దగ్గరకు వచ్చి నాలుగు పది మందిని జనాలు వేసుకొచ్చి మాట్లాడినంత మాత్రాన జనాలేమి పిచ్చితనంగా లేరు. నిన్ను దింపిందే ప్రజలు, నిన్ను దింపిందే ప్రజలు. ప్రజలు నిన్ను నమ్మే పరిస్థితుల్లో లేదు జగన్ రెడ్డి, జాగ్రత్తగా ఉండేగా.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక మాట అంటున్నాడు, ఏంటంటే నెక్స్ట్ మేము వచ్చామనుకో ఈ అధికారులందరినీ అరెస్ట్ చేసి ఎక్కడ ఉన్నా కానీ బట్టలు లోటు తీసి అది ఇదినట్టు మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
అధికారులు నిజంగా అండి ఈ రోజు వాళ్ళ డ్యూటీలు వాళ్ళు నిజాయితీగా చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎంతమంది మీద అక్రమ కేసులు పెట్టించారో వాళ్ళు వద్దు అని చెప్పిన అధికారులు ట్రాన్స్ఫర్లు చేసి మరి వాళ్ళ ఇబ్బందులు పెట్టి వాళ్ళ ఫ్యామిలీని ఇబ్బందులు పెట్టి నువ్వు చేస్తావా చేయవని చెప్పి వాళ్ళకి జీతాలు ఆపి వాళ్ళని బెదిరించి, లేదు అంటే నిన్ను కూడా ఇక్కడ నుంచి సస్పెండ్ చేసే అడుగులు ఆపి బెదిరించి అక్రమ కేసులు కట్టించారు వీళ్ళు. అలాంటి అధికారులు, అలాంటి ఎన్నో అధికారులు తెలుసుకుని మనం ఈ పాపం పనులు చేయకూడదు. ఈ ఎన్ని చెప్తున్నా మనకు ఒక రోజు వస్తుంది. ఆ రోజు కోసం వెయిట్ చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ లో వెయిట్ చేశారు, దెబ్బ కొట్టారు. ఇక్కడ భూస్థాపితం అయిపోయావు, ఇది గుర్తుపెట్టుకో. ఇక నేను ఎవరు సింహాసనం మీద ఎక్కడ పకటకలలో మాట మానే అయిపోయింది. మొన్న ఎప్పుడు నాలుగు రోజుల క్రితం వచ్చావు, టూ పాయింట్ టూ అన్నావు, అయిపోయింది. రెండు రోజులు ట్రోలింగ్ అయిపోయావు. ఇవాళ వల్లభనేని వంశీ గురించి జాలి పడి వచ్చి ఏం జాలి కాదు నీకు, నీకు ఏం జాలి కాదు. నువ్వు పక్క సామాజిక వర్గాన్ని నేను కాపాడుతున్నాను, నేను సానుభూతి పలుకుతున్నాను అని చెప్పి మళ్ళీ సానుభూతి ఓట్లు తెచ్చుకోవడానికి వచ్చావు. ఇప్పుడే కాదు జగన్ రెడ్డి ఎలక్షన్, ఇంకా బోల్డ్ టైం ఉంది, నాలుగేళ్ళు ఉంది, ఇంకా తర్వాత చూసుకున్నాను ఇవన్నీ.
అంటే జగన్ ఒక మాట అంటున్నాడు మీడియాతో మాట్లాడుతూ, లోకేష్ కన్నా వంశీ, దేవినేని అవినాష్, kodali nani అందగాలి కాబట్టి అందుకనే వీళ్ళని అరెస్ట్ చేపిస్తున్నాడు అది ఇదని మాట్లాడతారు. దాని మీద మీరు?
ఏమండి, ఊరికి రోడ్డు మీద ఏమైనా తీసుకెళ్ళి అరెస్ట్ చేయలేదుగా, రోడ్డు మీద కూర్చున్న అరెస్ట్ చేయలేదుగా, వాడి ఉద్యోగం వాడు చేసుకునే వాడిని అరెస్ట్ చేయలేదుగా. అయినా లోకేష్ బాబు గారు ఎవరు అరెస్ట్ చేయించడానికి? చట్టం తన పని మనం చేసుకెళ్ళిద్దండి. నువ్వు చేయకపోతే తప్పు, నీ మనుషులు చేయకపోతే ప్రూవ్ చేయండి, బయటికి రండి, ప్రూవ్ చేసి బయటికి రండి. మీరు తప్పులు చేసింది నువ్వు. కొడాలని బూతులు నెట్లేదా? వల్లభనేని వంశీ బూతులు నెట్లేదా? కొడాలని నేను డైరెక్ట్ గా అడుగుతున్నానండి ఒక మాట. నేను వేగాలరా అన్నావు, నువ్వు కుప్పంలో కానీ చంద్రబాబు గారు, నారా లోకేష్ గారు, మంగళగిరిలో నారా లోకేష్ గారు కానీ ఓడిస్తే రాజకీయ సన్యాసం చేస్తాను. నిజంగా నువ్వు అంత మొగడు అయితే బయటికి రా, బయటకు వచ్చి రాజీనామా చేయి, రాజీనామా చేయి. అంత మొగతనం లేదు. అప్పుడే చించుకున్నారు కదా, ఓ ఒక్క చిన్న విషయం రాగానే ఏదల్లాగా మీద పడిపోయారు కదా, అడవి పందుల్లాగా. మొన్న రోజా రోజా ఏమనిందంటే, ఒక పక్క నేనుంటాను, ఒక పక్క బైరెడ్డి ఉంటాడు, ఒక పక్క pawan kalyan గారు నుంచామంటావా? ఎవరు ఎక్కువ మంది జనాలు వస్తారు? మూడు రోజుల క్రితం నేను నిన్ను ఎయిర్పోర్ట్ లో చూసా, ఒక్కదానే ఒక టాక్సీలో పట్టుకుని వెళ్తున్నావు. నిన్ను చూసి ఎవరు నీ దగ్గరకు వచ్చి కనీసం సెలవు అడగల. అది నీ పరిస్థితి రోజా, గుర్తుపెట్టుకో. నడమంత్రపు సిరిలాగా నడమంత్రపు అధికారం వచ్చింది మీ అందరికీ. అధికారాన్ని తోసి తొక్కి నారదీశారు ఈ రాష్ట్ర ప్రజలు. ఇక మళ్ళీ మీరు వస్తారనుకోవడం కళ్ళబోయిన మాటలు ఇవన్నీ. జనాలు ఇంకా మిమ్మల్ని నమ్మే పరిస్థితిలో లేరు. మీకు మళ్ళీ గుణపాఠం చెప్తారు, గుర్తుపెట్టుకో.